ప్రభువు ఇట్లనుచున్నాడు, ఇప్పుడైనను మీరు పూర్ణ హృదయముతో నా చెంతకు మరలి రండు, ఉపవాసముతోనూ సంతాపముతోనూ ఏడ్పులతోనూ నా వద్దకు తిరిగి రండు. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనము. క్రీస్తు ప్రభుని పేరిట అందరికీ పవిత్ర తపఃకాల ఆశీర్వాదము. ఈ వీడియో కంటే ముందు విభూది బుధవార ప్రసంగం గురించి చేసిన వీడియోలో చివరి మూడు నిమిషాల్లో వివరించినటువంటి విధంగా ప్రతిరోజు కూడా ధ్యానము, త్యాగము, విన్నపము అనేటువంటి మూడు అంశాల గురించి మననం చేయబోతూ ఉన్నాం. ఈ నలభై రోజులు కూడా కేవలం వారపు దినాలు మాత్రమే పరిగణించబడతాయి. సోమవారం నుండి శనివారం వరకు. ప్రతి ఆదివారం కూడా అది ప్రభుని యొక్క విశ్రాంతి దినము కాబట్టి ఈ నలభై రోజుల్లో ఆదివారాన్ని మనం పరిగణలోకి తీసుకోము. బైబిల్ గ్రంథంలో నలభై అనేటువంటి సంఖ్య మొదటిసారి మనకు కనిపించేది నోవా జలప్రళయ సందర్భంలో. భూమి అంతా కూడా పాపముతో నిండిపోయి ఉన్నప్పుడు భూమిని ప్రక్షాళన చేయడానికి దేవుడు ఎంచుకున్నటువంటి సంఖ్య నలభై అనేది. అలానే ఈ నలభై రోజుల పాటు మనం చేసేటటువంటి ప్రార్థనలు, పుణ్యకార్యాలు, ఉపవాసాలు ఇవన్నీ కూడా మన జీవితాలని పాపము నుండి ప్రక్షాళన గావించే కృపను దేవుడు ప్రసాదించాలని మనం ప్రార్థన చేద్దాం. ఈరోజు మొదటి పట్టణంలో యావే దేవుడే స్వయంగా ఒక మాట చెబుతూ ఉన్నారు పదమూడవ వచనంలో, మీరు మీ బట్టలు చించుకొనుట చాలదు అని. ఉపవాసాలు చేసి బట్టలు చించుకోవటం చాలదు అని చెబుతూ ఉన్నారు. ఎందుకంటే ఇవి చేస్తూ కూడా మన జీవితంలో చెడును మనం కొనసాగించేటటువంటి ప్రమాదం ఉంది. అలా జరుగుతున్నటువంటి సందర్భంలోనే యావే దేవుడు యోవేలు ప్రవక్త యొక్క సందేశాన్ని ఇశ్రాయేలీయులకి ఇస్తూ ఉన్నారు. అదే ఈరోజు మొదటి పఠనం. కాబట్టి మనం బయటకు చేసే ప్రతి పని మన హృదయాన్ని తాకకపోతే, మన మనస్సులో ఉన్నటువంటి చెడును తీసివేయకపోతే, మనం చేసేటటువంటి ఉపవాసాలు కానీ పుణ్యకార్యాలు కానీ ఇవన్నీ కూడా వృధా అని యావే దేవుడు చెప్తున్నారు. ఈనాటి ధ్యానం కోసం మనం ఎంచుకున్నటువంటి అంశము, మీరు తిరిగి నా వద్దకు రండు అని. తిరిగి అనేటువంటి మాట చాలా ముఖ్యమైనది. ఇంగ్లీష్ అనువాదంలో కూడా కమ్ బ్యాక్ టు మీ అని ఉంటుంది. ఎక్కడికి వెళ్ళాలి మనం అంటే క్రొత్తగా ఎక్కడికో కాదు, లేదా మనకు తెలియనటువంటి, మనకు పరిచయం లేనటువంటి చోటుకు కాదు. మీరు మరలా నా వద్దకు రండు అంటే ఇది వరకు మనం దేవునితో కలిగి ఉన్నటువంటి సంబంధాన్ని ఈ మాటలు మనకు గుర్తు చేయాలి. మనందరి జీవితాల్లో మనకు చాలా ఇష్టమైనటువంటి దేవునితో మనం అత్యంత సన్నిహితంగా సమయాన్ని గడిపినటువంటి సందర్భాలు కొన్ని ఉంటాయి.
అది ఎప్పుడైనా కావచ్చు, చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు కావచ్చు, లేదా ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్ళి ప్రార్థనలో సమయం గడిపేటప్పుడు కావచ్చు, లేదా ఇంట్లో ఏదైనా శుభం కానీ అశుభం కానీ జరిగినప్పుడు, ఇలా అనేక సందర్భాలు మనకు చాలా మన మనసుకు దగ్గరగా ఉంటాయి. మళ్ళీ అలాంటి విశ్వాసం మనం కలిగి ఉండాలని నిరంతర ప్రయత్నం మనం చేస్తూనే ఉంటాం. ఈరోజు యావే దేవుడు మనల్ని పిలుస్తుంది అలాంటి సాన్నిహిత్యం కోసం. విశ్వాస భాషలో ఇవి క్రొత్తగా వినిపించే మాటలు కాదు. ఎందుకంటే తప్పిపోయిన కుమారుని యొక్క ఉపమానంలో కూడా ఆ చిన్న కుమారుడు తప్పిపోయి ఒకప్పుడు తన తండ్రితో ఉన్నటువంటి సమయాన్ని జ్ఞాపకం చేసుకుని మరలా వెనక్కి వెళుతూ ఉన్నాడు. తనకు పరిచయం లేనిది కాదు దేవుని యొక్క సాంగత్యం, సాన్నిహిత్యం అనేది. ఈరోజు మనం ప్రార్థనలో సమయం గడిపేటప్పుడు కానీ, లేదంటే మనం ఖాళీగా ఉన్నప్పుడు కానీ, ఏ పని చేస్తూ ఉన్నా కూడా మనం దేవునితో అత్యంత సన్నిహితంగా గడిపినటువంటి ఆ క్షణాన్ని మరలా గుర్తు చేసుకుని ఆ కృపను మరలా నాకు ఇవ్వు ప్రభు అని ప్రార్థన చేద్దాం. ఇదే ఈరోజు ధ్యానము. రెండవది త్యాగం. ఈరోజు తిరుసభ యొక్క కట్టడల ప్రకారం ఉపవాసం చేస్తాం ఒక పూట. అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నవాళ్ళు కానీ, పెద్దవాళ్ళు కానీ, గర్భిణీ స్త్రీలు వీళ్ళు మినహాయించి ప్రతి ఒక్కరం కూడా ఉపవాసం చేస్తాం. దానికి అదనంగా ఈరోజు ఏదో ఒక సమయం ఒక అర్ధగంట సేపు మోకరించి ప్రార్థన చేసే ప్రయత్నం చేద్దాం. దేవాలయంలో కానీ, జపమాల చెప్పుకునేటప్పుడు కానీ, లేదా ఇంట్లో మనం ప్రార్థన చేసుకునేటప్పుడు కానీ ఒక ముప్పై నిమిషాల పాటు మోకరించి ప్రార్థన చేసే ప్రయత్నం చేద్దాం. ఇది రెండవది. మూడవది విన్నపము. ఈరోజు మనం చేసే పుణ్యకార్యాలు, మోకరించి ముప్పై నిమిషాల పాటు మనం చేసేటువంటి ప్రార్థన, దీని యొక్క ఫలము అనేది ఎవరికి చెందాలి ఈరోజు అనేది విన్నపం. ఈరోజు మనం చేసేటువంటి పుణ్యకార్యాలన్నీ కూడా మనం అర్పించే విన్నపము మనల్ని విశ్వాసంలో తీర్చిదిద్ది మనల్ని విశ్వాసంలో నడిపించినటువంటి వ్యక్తులు, అది ఎవరైనా కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, తోబుట్టువులు కావచ్చు, మన విచారణలో పనిచేసిన గురువులు కావచ్చు, అమ్మగారులు కావచ్చు, లేదా ఉపదేశ మాస్టర్ గారులు కావచ్చు. ఇంత గొప్ప విశ్వాసాన్ని మనకి ఇచ్చిన వాళ్ళ కోసం ప్రార్థన చేయటం, వాళ్ళని జ్ఞాపకం చేసుకోవటం అనేది మన బాధ్యత. వాళ్ళతో పాటే మనకు దివ్య సంస్కారాలు ఇచ్చినటువంటి గురువుల కోసం కూడా ప్రార్థన చేద్దాం. మనకు జ్ఞానస్నానం ఇచ్చిన గురువులు, మనం మొదటిసారి పాప సంకీర్తన చేసినటువంటి గురువులు, మనకి మొదటి దివ్య సత్ప్రసాదం ఇచ్చినటువంటి గురువులు, జ్ఞాన వివాహము లేదా అవస్థభ్యంగం, ఇవన్నీ కూడా మనకి ఇచ్చినటువంటి గురువుల కోసం కూడా ఈరోజు ప్రార్థన చేద్దాం. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పితా పుత్ర పవిత్రాత్మ మనల్ని దీవించి కాపాడునుగాక. ఆమెన్.